అరుణాచలేశ్వరాయ నమః. అరవై రెండవ లేఖ. ఏకమక్షరం పద్దెనిమిది ఎనిమిది నలభై ఆరు. మొన్న ఒకనాటి సాయంత్రం బొంబాయి నుండి వచ్చిన కొందరు గుజరాతీయులు ఆశ్రమంలో పుస్తకాలు, భగవాన్ ఫోటోలు కొని శ్రీవారికి చూపించి ఆ పుస్తకాల మీద పేరు వ్రాయమని కోరారు. ఏం ప్ర ఏం పేరు వ్రాసేది అన్నారు భగవాన్. తమ పేరే అన్నారు వారు. నాకు పేరేమున్నది అన్నారు భగవాన్. రమణ మహర్షి అనే కదా తమ పేరని వారంటే అది ఎవరో అన్నారు. అసలు నాకు పేరేది ఊరేది ఏమైనా ఉంటే కదా వ్రాసేందుకు అన్నారు భగవాన్ మందహాసంతో. పాపం మా గుజరాతీయులు పలకకుండా వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరిలో బ్యాంకింగ్ను గూర్చి నీవు వ్రాసిన పుస్తకం అచ్చయి రాగానే భగవాన్ చేత శ్రీ అని గాని ఓం అని గాని ఒక అక్షరం వ్రాయించి పంపమని ఇక్కడికొక ప్రతి పంపితే భగవాన్ సుతరాము ఒప్పుకోక పుస్తకం తిరిగి పంపివేసి పూర్వం సోమసుందర స్వామి అనేవారు అనేవారు ఇట్లాగే అడిగితే అరవంలో వ్రాసి ఉంచిన చిన్న గీతానికి అనువాదంగా ద్విపద ఒకటి వ్రాసి ఇచ్చారు. శ్రీవారి అనుమతి మీద అది నీకు పంపితే అమోఘమైన ఉపదేశంగా గ్రహించి సంతసించావు గదా. ఆ వెనక అదే భావం శ్రీవారిట్లా మార్చి వ్రాశారు. ఏకమక్షరము తా హృదయమందెప్పుడు ఏకమై వెలుగునే ఎట్లు వ్రాయగలము? ఆ వెనుక మురుగునారు ప్రార్థనామసా ప్రార్థనానుసారం దాన్నే శ్లోకంగా వ్రాశారు భగవాన్. ఏకమక్షరం హృది నిరంతరం భాసతే స్వయం లిఖ్యతే కథం అని. ఈ గుజరాతీయులు గోడు చూస్తే నాకది జ్ఞాపకం వచ్చింది. పది నెలల క్రితం విజయనగరం నుంచి మహారాజా కళాశాలలో తెలుగు పండితులు పంతుల లక్ష్మీనారాయణ శాస్త్రి అనేవారు వచ్చారు ఇక్కడికి. వారు ఆసు కవితా నైపుణ్యముచే భగవానులను స్తోత్రం చేసి ఏదైనా జ్ఞాపకార్థం ఒకటి దయచేసి శ్రీవారి శ్రీవారి దీనుని అనుగ్రహించి అనుగ్రహించాలని ప్రార్థించారు. ఏమిచ్చేది అన్నారు భగవాన్. ఏదైనా సరే ఉపదేశపూర్వకంగా అక్షరమొకటి దయచేయరాదన్నారు వారు. భగవాన్ చిరునవ్వుతో అక్షరమైన దాన్ని ఎట్లా ఇచ్చేది అంటూ నా వంక చూశారు. ఏకమక్షరం అన్నది చెప్తే సరిపోతుందేమో అన్నా నేను. ఏమమ్మా అది అన్నారు శాస్త్రి గారు. ముందు శ్లోకం చదివాను. ద్విపద ఏది అన్నారు. ఏకమై వెలుగునే హృదయమందెప్పుడు నేకమక్షరము తానిటు వ్రాయగలము. భగవాన్ అది చదివాను. వారి పెన్నిది దొరికిన పేదవలే పొంగి రెండు వ్రాసుకున్నారు. భగవాన్ వీటిని రచించిన కారణం చెబితే వారు సంతసించి నమస్కరించి వెళ్ళిపోయారు. ఈ గుజరాత్ ఈ గుజరా గుజరాతీయుల సందర్భంలో నాకు ఊరేది పేరేది అని భగవాన్ అంటుంటే ఇవన్నీ జ్ఞాపకం వచ్చినవి. ఇవే కాదు, నా చిన్నప్పుడు అమ్మ పని చేసుకుంటూ పాడే రామనామంలో ఒక చరణం కూడా జ్ఞాపకం వచ్చింది.
నామరూప క్రియలు లేని నిరామయం శ్రీరామనామం. సోమ సూర్యాగ్నులను మించిన స్వప్రకాశం రామనామం. రమణనామం కూడా అంతే కదా. శివార్పణమస్తు.